దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము నుండి 25వ వచనం వరకు మనము ధ్యానించుకుందాం. మొదటి అధ్యాయంలో వారికి భయంకరమైన కరువు వచ్చింది. యాజకులు కావచ్చు, లేవీలు కావచ్చు, పరిచారకులు కావచ్చు, ఆయన పిల్లలు కావచ్చు, నిర్లక్ష్యం చేశారు. వారికి భయంకరమైన కరువు వచ్చేసింది. వెంటనే దేవుడు వారిని హెచ్చరించాడు. మీరు ప్రార్థన మానారు, మీరు దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు అని వారితో మాట్లాడి చెప్పినప్పుడు వెంటనే వారు పశ్చాత్తాపడి ఉపవాస ప్రార్థన వాళ్ళు ప్రారంభించారు. వాళ్ళ హృదయములను వస్త్రములు కాక హృదయములు చింపుకున్నారు. ఆయన తట్టు తిరిగారు, ఏడ్చారు, వారి పాపములు ఒప్పుకున్నారు, దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు. అయ్యా, మేము చేసిన తప్పే, మా పాపాన్ని క్షమించు, మీ సన్నిధికి రాలేకపోయాము, మీ సన్నిధి విడిచిపెట్టాము అని చెప్పి వారు మందిరంకి వచ్చి వారి పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టారు. వెంటనే దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు, వారి విషయంలో మాట్లాడుతున్నాడు. మన దేవుడు జాలిగల దేవుడు, కృపా కనికరం గల దేవుడు. నీవు ఏవైతే పోగొట్టుకున్నావో మళ్ళీ నీకన్నీ నీ యొద్దకు తీసుకొచ్చి నీకు ఇచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఆయన సన్నిధి మరవకూడదు, ఆయన సన్నిధి ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. ఈ మనం చూస్తున్నప్పుడు ఈ 5 వచనాల్లో మనం కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. దేవుడు మాట్లాడుతున్న మాటలు శ్రద్ధగా విందాం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, దేవుడు మీ కొరకు గొప్ప కార్యములు చేసెను అని మాట్లాడుతున్నాడు. దేశమా భయపడకంటున్నాడు. అంటే దేశంలో అన్ని రకాల ప్రజలు ఉంటారు. అంటే నీవు చేసే ప్రార్థనను బట్టి, దేవుడు ఏం చేయబోతున్నాడంటే సంతోషం లేని దేశము, అది రాష్ట్రమే కావచ్చు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు ఎక్కడైనా కావచ్చు, దేవుడు మొట్టమొదటి ఏం చేస్తాడంటే సంతోషాన్ని ఇచ్చి గంతులు వేసే కృపనిస్తాడు. యెహోవా గొప్ప కార్యములు చేశాను. మొదటిది దేవుడు గొప్ప కార్యములు చేశాడు. ఏంటి గొప్ప కార్యములు అంటే 22వ వచనం రాస్తా ఉన్నాడు. పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళల్లో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లను ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును అంటున్నాడు. పశువుల విషయం కూడా మాట్లాడుతున్నాడు. మీరు భయపడక ఏం చేయాలంటే మీ కొరకు నేను గడ్డిని మొలిపించాను, మీకు సమృద్ధిగా ఆహారం ఇచ్చాను అని చెప్పి పశువులతో మాట్లాడుతున్నాడు, తర్వాత ప్రజలతో కూడా మాట్లాడుతున్నాడు. చెట్ల ఫలములు అంజూర ఫలములు సమృద్ధిగా ఫలించునని చెప్తున్నాడు. తర్వాత మూడోది ఏం చెప్తున్నాడు అంటే, ఆయన మాట్లాడుతున్న మాట 23వ వచనం, యెహోవాయందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షము మీ కొరకు అనుగ్రహించును అంటున్నాడు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? మీరు సంతోషించండి అని మూడోది తెలియపరుస్తున్నాడు. నాలుగోది ఏం చెప్తున్నట్టే, మీ కొట్లు ధాన్యముతో నిండును అంటున్నాడు. అంటే మీ కొట్లన్నీ ఖాళీ అయిపోయినాయి కదా, ఇప్పుడు ధాన్యముతో నింపుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరైతే మీ ఇంట్లో సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నాయేమో, అప్పుల పాలైపోయావేమో, బ్యాంకులో డబ్బులు లేవేమో, ఇంట్లో ధనము లేదేమో, ఏం వస్తువులు లేవేమో, ఆహార పదార్థాలు లేవేమో, దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే. కొట్లు ధాన్యముతో నిండును అని మాట్లాడుతున్నాడు. ఐదోది దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన మాటో మనం చూద్దాం. మీరు కడపార తిని తృప్తి పొంది, చూసారా, మీరు కడపార తిని తృప్తి పొందండి అని మాట్లాడుతున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీరు కడపార తిని తృప్తి పొంది అని చెప్తున్నాడు. అంటే ఎంత చూడు, అంటే ఎన్ని రోజులతో నువ్వు తినక, మరి కరువు వచ్చినప్పుడు చూడండి, వ్యాధులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు చాలామంది తిండి మర్చిపోతారు. తినాలని ఒక ఆశ కూడా ఉండదు, నిద్రపోవాలని ఆశ కూడా ఉండదు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆరో వాగ్దానం ఏంటంటే, మీరు కడుపార తిని తృప్తి పొంది అంటున్నాడు. కడుపార తిని తృప్తి పొందమంటున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచాడు. అందులో పురుషులు ఉన్నారు, ఇంకా స్త్రీలు, పిల్లలు ఉన్నారు. వారు కడుపార తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన మళ్ళీ 12 గంపలు ఎత్తాడు. నీ ఇంట్లో కొంచెమే ఉండొచ్చు, దాన్ని ప్రార్థన ద్వారా దేవుడు విస్తరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఏడోది మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు? మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడని యెహోవా నామము స్తుతించండి అంటున్నాడు. మీరు స్తుతించండి. ఎందుకో తెలుసా? ఎందుకు స్తుతించాలంటే మీకు పోయిన మళ్ళీ తిరిగిస్తానంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, పోయిన పంటను మళ్ళీ నేను తిరిగి ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. 25 వచనంలో ఏం చేస్తున్నాడు చూడండి. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, అక్కడ తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. అంటే ఆ పురుగులు, చీడ పురుగులు, పసరు పురుగులు తినివేసిన పంట దేవుడు ఏం చేస్తుండంటే, సంవత్సరాలు సంవత్సరాలు పంట తినేసినాయి ఆ పురుగులు.
తినేసినాయి. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీకు మరలా నిత్తును అంటున్నాడు. ఇచ్చే దేవుడు ఆయన నీకు మరలా ఇస్తాడు. ఎన్ని సంవత్సరాలు సరే పంట తిన్నా పర్వాలేదు, నువ్వు ఎంత ఇబ్బంది పడ్డా, నీ వ్యాపారం లాస్ అయిపోవచ్చు, నీ ఉద్యోగంలో లాభాలు లేకపోవచ్చు, వ్యాపారం లాభాలు లేకపోవచ్చు, ఉద్యోగంలో జీతము కొంచెమే జీతం కావచ్చు, అది చాలి చాలని ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నీ కొరకు వింతమైన కార్యాలు చేస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి నీ కొరకే వాగ్దానం పొందుకో. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. దుష్టతకు పోకుండా సహాయం చేయండి. 7 విషయాలు మా ముందు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఇవి మేము ప్రభా పొందుకోవడానికి మీ కృప చూపండి. తండ్రి, నీకు వందనాలు. ఇంకా అనేకులు వినబోతున్నారు, వారు కూడా పొందుకోవడానికి కృప చూపమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు అద్భుతము చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు సూచక క్రియలు చేసే దేవుడవు. అందుకే నీకు వందనాలు. మీ దీవెనలు ఆశీర్వాదాలు మాకు ఇచ్చినందుకు వందనాలు. మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.